పాట రిలీజు కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన పార్టీ ఉమ్మడి కర్నూలు జిల్లా అధ్యక్షులు శ్రీ చింతా సురేష్ బాబు అన్న గారికి మరియు సుబ్బయ్య సార్ గారికి, అలాగే జనసేన పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, అలాగే మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి నందికొట్కూరు నియోజకవర్గం జనసేన పార్టీ తరఫున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈ యొక్క సంవత్సరంలో చాలామంది చాలా విధాలుగా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అందులో భాగంగానే నందికొట్కూరు నియోజకవర్గంలో ఈరోజు పగిడ్యాల మండలానికి చెందిన pagadam Seshanna అనే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారిపై అభిమానంతో మొదట ఒక సాంగ్ రాశారు. ఇప్పుడు రెండవ సాంగ్ మన జిల్లా అధ్యక్షుల వారి చేతుల మీదుగా ఈరోజు రిలీజ్ చేయడం జరిగింది. అందుకు మేమంతా చాలా సంతోషిస్తున్నాం. రాబోయే ఈ రెండు రోజుల్లో నందికొట్కూరు నియోజకవర్గంలో చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఆయనపై అభిమానము వెలకట్టలేనిది. ఈ యొక్క నియోజకవర్గంలో చాలామంది చాలా విధాలుగా ఈరోజు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. దానికి సంతోషిస్తున్నాం. ఆయనపై అభిమానము మాకు ఎల్లవేళలా ఇలాగే ఉంటుందని ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.